Hey viewers, hi, welcome to Hit T V. నేను మీ అంజలి. ఈయన స్క్రీన్ మీద కనిపించిన ప్రతిసారి ఇటుపక్క పాజిటివ్, అటుపక్క నెగటివ్. అండ్ ఎక్కువగా కనిపించింది మనకి ఇన్స్పెక్టర్ రోల్లో కనిపించినా సరే మనల్ని ఎంతగానో భయపెట్టారు అండ్ అలానే మనల్ని ఓన్ చేసుకునేలా చేశారు. He is none other than one and only మన సమీర్ గారు ఈ రోజు మనతో పాటు ఉన్నారు. సో ఆయన లైఫ్ జర్నీ మొత్తాన్ని తెలుసుకుందాం, ఆయన చేసిన ప్రాజెక్ట్స్లో ఎక్స్పీరియన్స్ అండ్ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ గురించి కూడా తెలుసుకుందాం. హాయ్ సమీర్ గారు, ఎలా ఉన్నారు?
హలో అండి. ఫెంటాస్టిక్.
అండ్ మీరు నైన్టీన్ నైన్టీ త్రీ నుంచి అనుకుంటా కదా మీ కెరియర్ స్టార్ట్ చేశారు?
Kind of, yeah, ninety two.
Ninety two నుంచి. అంటే మాకు సమీర్ గారు అనగానే, అంటే చాలా మంది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి అత్తారింటికి దారేది, కానీ Indra మూవీలోని అసలు ఆ సీక్వెన్స్ ఉంటుంది సార్, హ్యాట్స్ ఆఫ్. నాకు సమీర్ గారు అంటే గుర్తొచ్చేవి ఆ రెండు సీన్లే.
<laughs> Okay.
So అంటే Shubha Sankalpam was the first project మీది, రైట్?
ఫస్ట్ ఫిలిం శుభ సంకల్పం కాదు, ఫస్ట్ ఫిలిం మౌన పోరాటం.
ఓకే, మౌన పోరాటం. సో ఎలా అండి, అంటే లైక్ మూవీస్లోకి మీరు ఎలా వచ్చారు అసలు? మీది మూవీ బ్యాక్గ్రౌండ్ ఏనా ఏంటి అసలు?
ఆ మూవీ బ్యాక్గ్రౌండ్ ఏం కాదు యాక్చువల్లీ. అంటే నేను స్కూల్ స్కూలింగ్ చేసేటప్పుడు కాలేజ్లో అంతా కూడా కల్చరల్ యాక్టివిటీస్ ఎక్కువ పార్టిసిపేట్ చేశాను.
Okay.
So stage shows, stage plays ఇవన్నీ బాగా అలవాటు చిన్నప్పటి నుంచి కూడా.
ఓకే.
సో నాకు పెద్దగా స్టేజ్ ఫియర్ అనేది చిన్నప్పటి నుంచి లేదు. సో అలాగే కెమెరా ఫియర్ కూడా పెద్దగా అనిపించలేదు నాకు స్టార్టింగ్లో. కాకపోతే బిగినింగే పెద్ద పెద్ద ఆర్టిస్టులతోటి కాంబినేషన్ అంటే శుభ సంకల్పం నేను కమల్ హాసన్ గారితో ఏకంగా స్టార్టింగ్ అంటే కొంచెం ఎవరికైనా ఇది ఉంటుంది, అంటే మన వల్ల షాట్ పాడవకూడదు అప్పుడు ఏం తెలియదు కదా ఫస్ట్ స్టార్టింగ్లో.
ట్రూ.
సో అదంతా కొంచెం భయం భయంగా ఉండేది. But then I could luckily pull it off.
అంటే ఆ ప్రాజెక్ట్లోకి ఎలా వెళ్ళారు మీరు? అంటే లైక్ త్రూ ఆడిషన్స్ are ఎవరి ఇది?
అది శుభ సంకల్పం ఎలా అంటే మేము ఒక ఒక సోషల్ అవేర్నెస్ కోసం, హెల్త్ అవేర్నెస్ కోసం సూది మందు అని ఒక నాటిక చేసాం. That is సూది మందు అంటే అట్ the పోలియోకి సంబంధించిన చిన్న చిన్న గ్రామాలన్నిటికీ వెళ్ళి అక్కడ స్టే స్ట్రీట్ ప్లే అది.
సూది మందు. ఓకే.
అక్కడ పెద్ద దండోరా వేసి ఈరోజు సాయంత్రం ఇక్కడ ఒక నాటిక జరగబోతుంది, అందరూ రావాలి, ఆ గూడెంలో, అక్కడ అడవిల్లో, అక్కడ నక్సల్స్ ఉన్న ఏరియాల్లోకి అక్కడికి వెళ్ళి అక్కడ అంటే అక్కడ వాళ్ళకి అవేర్నెస్ ఉండదు కదా పెద్దగా, అక్కడ టెలివిజన్స్ ఉండవు ఇవి. సో వెళ్ళి మేము అక్కడికి ఇలా ఇలా మీరు ఈ పోలియో డ్రాప్స్ వేయించుకోవాలి పిల్లలు పుట్టిన తర్వాత ఈ ఈ మంత్ ఇంత గ్యాప్లో ఇది, సో అవేర్నెస్ కోసం అని వాళ్ళకి తెలిసేటట్టు ఎలా చెప్పాలి, ఎంత అడ్వర్టైజ్ చేసినా ఏం చేసినా వాళ్ళకి రాదు. అలా ఒక నాటిక రూపంలో తయారు చేసి దాన్ని అక్కడ కూటికుప్పల సూర్యారావు గారు అని వై వైజాగ్లో ఆయన రాసిన నావల్ ఇది.
ఓకే.
సో మా మదర్ ఫ్రెండ్ సరస్వతీదేవి గారు అని ఆవిడ ఆధ్వర్యంలో జరిగిన ఇది.
ఓకే.
సో మేము ఒక బ్యాచ్ బ్యాచ్ అక్కడికి మొత్తం మ్యూజిషియన్స్ అందరూ మ్యూజిక్ లైవ్ లైవ్ ఆర్కెస్ట్రా ఉండేది, మొత్తం ఒక సెటప్ తోటి వెళ్ళేవాళ్ళం.
సో అది వన్ నాట్ వన్ ప్లేసెస్లో ప్లేస్ చేసాం అది street plays.
One not one.
One not one place. చాలా కష్టాలు పడి ఇది అది మా పెద్దగా ప్రొడక్షన్ ఇది ఉండేది కాదు.
Oh my God!
ఎక్కడ పడితే అక్కడ వానల్లో వర్షంలో ఎక్కడైనా కూర్చొని పొట్లాలు.
అమ్మో! స్ట్రీట్ ప్లేస్ అంటే ఎంత కష్టం ఉంటుందో వన్ ఆఫ్ జర్నలిజం స్టూడెంట్ నాకు కూడా తెలుసు.
అవును. సో అక్కడ అడవిల్లో ఆ వ్యాన్ బ్రేక్ డౌన్ అయినా అక్కడ కూర్చొని ఆ రాత్రులు ఎక్కడ ఆడు ఏంటవి ఇక్కడ ఎలుగుబంట్లు తిరుగుతాయి, అది కాకుండా అన్నలు ఉంటారు అని ఒక పక్క ఇవన్నీ జరుగుతుండేవి.
చాలా కష్టం సార్. అమ్మో! ఆ!
సో ఆ స్ట్రీట్ ప్లే వైజాగ్లో చేసాం.
నైస్.
అప్పుడు శుభ సంకల్పం షూటింగ్ జరుగుతుంది వైజాగ్లో.
ఓకే.
సో కె విశ్వనాథ్ గారు, ఆమని గారు, మన కమల్ హాసన్ గారు, శుభలేఖ సుధాకర్ గారు మొత్తం అందరూ చూశారు ప్లే.
హ్మ్. కమల్ హాసన్ గారు.
చూసిన తర్వాత నాకు నెక్స్ట్ డే కాల్ వచ్చింది అక్కడి నుంచి. అప్పుడు సెల్ ఫోన్స్ లేవు, ల్యాండ్ లైనే.
ఓకే.
సో నా నంబర్ ఎలాగో కనుక్కున్నారు ఎక్కడి నుంచో, కనుక్కొని నాకు ఫోన్ చేసి నన్ను పిలిపించారు దానికి.
Oh! I think you are very blessed sir. అందరూ ఒకటేసారి మీ స్ట్రీట్ ప్లే చూసి మిమ్మల్ని పిలిపించడం.
అవును.
అండ్ మీరు ఇండస్ట్రీలో అంటే లైక్ ఆ సినిమా తర్వాత బాగా గుర్తింపు వచ్చిందంటే 'indra' సినిమా. లైక్ అంటే మెగాస్టార్ Chiranjeevi గారితో కలిసి చేయాలని ఎవరికి ఉండదు. 'Indra' దగ్గర నుంచి మొదలైన మీ ప్రయాణం జై చిరంజీవ ఇంకా అక్కడి నుంచి ఆగలా.
Indra Indra ఫస్ట్ ఫిల్మ్ నేను Chiranjeevi గారితో చేసింది. కానీ Chiranjeevi గారు కాంబినేషన్ చేసింది మాత్రం Tagore.
Tagore. Okay.
Tagore first film నేను ఆయనతోటి చేసింది. దాని తర్వాత జై చిరంజీవ, స్టాలిన్, ఇవి తర్వాత
ఇ- ఇంక కంటిన్యూస్ ఒక ఫ్యామిలీ మెంబర్ అయిపోయారని చెప్పొచ్చు సార్ మీరు.
<laughs>
సో అంటే ఆ, Chiranjeevi గారు అంటే మా అందరికీ ఇష్టమే, చాలా మందికి ఇన్స్పిరేషన్. సో ఆయన ఎలా ఉండేవారు on sets?
Very jovial person అండి ఆయన. ఇప్పటికీ అప్పుడు ఎలా ఉన్నారు ఇప్పుడు ఎలా same, very very jovial person. అందరికన్నా అక్కడ ఏంటంటే ఆయనకి ఆయన సెట్లో ఉన్నారంటే అక్కడ జరుగుతున్న ప్రతి విషయం ఆయనకు తెలుసు.
ఓకే.
ఒక సెట్ వాడు ఏం చేస్తున్నాడు, ఒక మేకప్ అతను ఏం చేస్తున్నాడు, కాస్ట్యూమర్ ఎక్కడికి వెళ్తున్నాడు, ఈడు ఎక్కడికి వెళ్తున్నాడు, ఎవ్రీథింగ్ అలా స్కానింగ్లో ఉంటుంది ఆయనకి.
ఓకే.
అంత బాగా అంటే ఆయనకి అన్ని అన్ని క్రాఫ్ట్స్లోనూ ఆయనకి బాగా పట్టుంది, అవగాహన ఉంది.
అవును అవును, that's true.
So and he is very dedicated person కాబట్టి ఎవ్రీ అన్నీ తెలుసుకుంటారు అడిగి. ఒకవేళ ఏదైనా తెలియదు అంటే అడిగి తెలుసుకుంటారు. ఆయనకి గ్యాడ్జెట్స్ అంటే చాలా ఇష్టం.
ఓకే.
గ్యాడ్జెట్స్ కొత్తగా ఏదొచ్చినా సరే ఇది ఎలా పనిచేస్తుంది ఏంటి అని తెలుసుకునేదాకా అసలు అసలు వదిలిపెట్టరు.
వదిలిపెట్టరు.
ఆయనకి చాలా
ఓకే, అంటే మ్యాక్స్ ఇన్నాళ్ళు ఎవరికి తెలియదు ఆ విషయం. I think so gadgets అంటే ఇష్టం అని.
చాలా interest, చాలా ఇంట్రెస్ట్ ఆయనకి.
ఓకే.
అలాగే ఆయన ఫోటోగ్రఫీ చాలా ఇంట్రెస్ట్. సో అలా ఇలా చాలా ఉన్నాయి.
ఓకే.
ఆయనతో very comfortable working with Chiranjeevi గారు. అందరూ మా బాబాయ్ మెగాస్టార్ గారు ఇదే. నేను అప్పుడు ఠాగూర్ చేసే టైంలో నాకు గుర్తు, నేను టెలివిజన్లో చాలా బిజీగా ఉన్నాను అప్పుడు. టెలివిజన్ చేస్తున్నాను, ఆల్మోస్ట్ డేకి ఫోర్ షిఫ్ట్స్ చేసేవాడిని, నాలుగు dailies చేసేవాడిని.
Oh my God!
So morning around five o'clock start అయితే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ త్రీ ఫోర్ ఓ క్లాక్ ఇంటికి వచ్చేవాడిని. ఆ నెక్స్ట్ షూటింగ్ తాలూకు కార్ అక్కడ ఉండేది.
ఓ my God.
వెళ్ళడం, స్నానం చేయడం, మళ్ళీ ఆ- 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 ఆ సీరియల్ తాలూకు కాస్ట్యూమ్స్ పడేసుకోవడం, వెళ్ళిపోవడం.
వెళ్ళిపోవడం.
సో నేను ఇంట్లో మా ఇంట్లో వాళ్ళు అడిగి, నువ్వు ఎప్పుడు వస్తున్నావు, ఎప్పుడు స్నానం చేస్తున్నావు, ఎప్పుడు వెళ్ళిపోతున్నావు, మళ్ళీ ఎప్పుడు వస్తున్నావు, ఇలా అంటే ఒక ఒక రేంజ్లో కష్టపడ్డాం అప్పుడు.
అప్పట్లో ఠాగూర్.
బాగా.
ఓకే.
ఆ టైంలో ఏంటంటే టెలివిజన్ Chiranjeevi గారు చూడకపోయినా Chiranjeevi గారు నాకు చెప్పింది ఏంటంటే వాళ్ళ అమ్మగారికి చాలా పెద్ద ఫ్యాన్ అంటారు నాకు అని చెప్పారు.
సూపర్.
వాళ్ళ అమ్మగారు ఎక్కువ ఋతురాగాలు ఇవన్నీ బాగా ఎక్కువ చూసేవాళ్ళు అంట. సో నాతో చెప్పారు, "ఏ, నువ్వు నీ పెద్ద ఫ్యానే అమ్మ, ఇది అది అని చెప్పారు. ఆ టైంలో ఠాగూర్ జరుగుతున్నప్పుడు ఓన్లీ నాకు Chiranjeevi గారికి సీన్ ఉంటుంది. దాంట్లో యాక్చువల్గా ఏంటంటే ఆయన హీరో గారు కాబట్టి, స్టార్ కాబట్టి ఫస్ట్ ఆయన వర్క్ చేసి పంపిస్తారు జనరల్గా అయితే ఎవరైనా. అది ఆయనకి తెలుసు. నేను యాక్చువల్గా మధ్యాహ్నం నుంచి వేరే సీరియల్ షూటింగ్కి వెళ్ళాలి.
ఓకే.
సో అది కూడా ఎవరి దగ్గర కనుక్కున్నారు ఆయన, తెలిసింది. ఆయన షాట్లు పెడుతుంటే, ఏ ముందు సమీర్ గారు తీసి ఆయన పంపించండి, నేనంటే ఖాళీగా ఉన్నాను, మీ సినిమాకే ఇంకో మూడు మూడు నెలలు పనిచేయాలి, నేను నేను ఎప్పుడైనా ఉంటాను, ముందు ఆయన్ని తీసి ఆయన క్లోజప్స్ అవి తీసేసి ముందు ఆయన పంపించండి, ఆ తర్వాత మనం చేసుకుందాం అని వి మన వివి వినాయక్ గారికి చెప్పారు.
ఓకే. Oh my God, that's why he is megastar.
That is why he's megastar.
That's true sir.
అది చాలా rare quality.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.